OnlyFans ఈ పెద్దల ఎంటర్టైన్మెంట్ యాప్తో మోడల్గా చేసేవాళ్ళు బాగానే సంపాదిస్తున్నారు. అందుకోసం ఓ మహిళా టీచర్ కూడా అదనపు ఆదాయం కోసం ఇందులో మోడల్గా పనిచేయడం ప్రారంభించింది. అయితే ఆమె ఒక క్రిస్టియన్ క్యాథలిక్ స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్పే ఉద్యోగము చేస్తోంది. ఇలా ఆమె రెండు పనులు చేస్తోందని తెలిసి స్కూల్ యాజమాన్యం షాక్ అయింది. స్కూల్లో చదువుకునే పిల్లల తల్లిదండ్రులు ఆ టీచర్ ఇలా బట్టలు లేకుండా ఆన్లైన్లో ఫోటోలు పెడుతోందని తెలుసుకుని వాట్సాప్, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియా ద్వారా విమర్శలు చేశారు. దీంతో స్కూల్ యాజమాన్యం తమ పరువు కాపాడుకునేందుకు ఆ టీచర్ని సస్పెండ్ చేసింది. ఈ ఘటన ఇటలీ దేశంలో జరిగింది. ఒక పత్రిక కథనం ప్రకారం ఇటలీలోని ఒక క్యాథలిక్ స్కూల్లో టీచర్గా ఉద్యోగం చేస్తున్న ఎలెనా మరాగాని ఇరవై తొమ్మిదేళ్ల యువతి OnlyFans adult యాప్లో మోడల్గా పార్ట్ టైం చేస్తోంది. స్కూల్ వేళలు ముగిసిన తర్వాత తన ఇంట్లోనే ఒక గదిలో స్టూడియోలాగా చేసుకుని కెమెరా, లైటింగ్ అన్ని సెట్టింగ్లు ఏర్పాటు చేసుకుంది. పిల్లలకు చదువు చెప్పడం అవగానే ఇంటికి వచ్చి తన అందాన్ని అమ్మకానికి పెడుతోంది. గదిలో పొట్టి బట్టలు వేసుకుని కొన్ని అసలు బట్టలు లేకుండానే కొన్ని ఫోటోలు పెడుతోంది. ఆమె ఫోటోలు, వీడియోలు ఓన్లీ ఫ్యాన్స్లో బాగా సేల్ అవుతున్నాయి. దీంతో ఎలెనా మార్గాకు మంచి ఆదాయం వస్తోంది. ఇలా ఆమె చేయడం స్కూల్ పిల్లల తల్లిదండ్రులు ఒకరికి తెలిసింది. బహుశా వారు ఆ యాప్ యూజర్ అయ్యి ఉండవచ్చు. ఇంకేముంది, ఈ విషయం తెలుసుకున్న ఆ పేరెంట్ వాట్సాప్ గ్రూప్లో ఇతర పేరెంట్స్కు తెలియజేశాడు. వారందరూ స్కూల్ యాజమాన్యంపై విమర్శలు చేశారు. తమ పిల్లలకు నీతులు చెప్పే టీచర్ ఇలాంటి పనులు చేస్తే పిల్లలు నైతిక విలువలు కోల్పోతారని వాదించారు. దీంతో స్కూల్ యాజమాన్యం వెంటనే ఎలెనాను ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసింది. దీనిపై ఎలెనా కూడా వెంటనే స్పందించింది. తాను ఎవరికీ హాని తలపెట్టడం లేదు. ఖాళీ సమయంలో తాను ఏం చేస్తున్నానో ఇతరులకు దాని గురించి అనవసరం. అంతేకాకుండా తనకు నెలకు జీతంగా అందే సుమారు భారతీయ కరెన్సీలో లక్షా పదివేలకు ఏమాత్రం అది సరిపోవడం లేదు. అందుకే తాను అదనపు ఆదాయం కోసం ఈ పని చేస్తున్నానంటూ చెప్పింది. తాను డిగ్రీ పూర్తి చేస్తానని, క్యాథలిక్ స్కూల్లో ఐదేళ్లు పనిచేసిన అనుభవం ఉందని, పిల్లలకు చదువు చెప్పడం అంటే నాకు చాలా ఇష్టమని, అది నా వృత్తి, నేను ఇష్టపడి చేస్తున్నాను. నా ఫ్రెండ్స్ కొందరు OnlyFans మోడల్గానే కెరీర్ ఎంచుకున్నారు. వారు నాకంటే ఎక్కువగా సంపాదిస్తున్నారు. నేను ఫిట్గా అందంగా ఉంటాను. అందుకే నేను కూడా నా శరీరాన్ని చూపిస్తూ ఆ పని చేస్తున్నానంటూ చెప్పింది. అయితే ఆ వృత్తి ద్వారా వచ్చే సంపాదన కంటే ఇలా ఇంటర్నెట్లో ఫోటోలు అమ్ముకోవడం ద్వారా ఎక్కువ సంపాదిస్తున్నానని, కేవలం ఒక నెల క్రితమే నేను ఇందులో సభ్యత్వం తీసుకొని పని ప్రారంభించానని చెప్తోంది ఆ టీచర్. ఇక టీచర్గా నేను నెలంతా పనిచేసి సంపాదించే డబ్బు కేవలం ఒకే ఒక్క రోజులోనే ఈ యాప్ ద్వారా వస్తోందని, అది చూసి నేను షాక్ అయ్యానని ఇటలీ మీడియాతో ఆమె ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇక ఆమె ఒక టీచర్గా ఉండి ఇలా మోడల్గా ఈ యాప్లో పనిచేస్తోందని ఇటలీ మీడియాలో ఎన్నో వార్తలు వచ్చాయి. దేశవ్యాప్తంగా ఇది వివాదాస్పదమైంది. అందుకే ఇటలీ విద్యాశాఖ కొత్త నిబంధనలు రూపొందించే పనిలో పడిందట. టీచర్లు, ఇతర సమాజ సేవ లాంటి ఉద్యోగాలు చేసేవారు ఇలాంటి మోడల్స్గా పనిచేయడంపై నిషేధం విధించబోతున్నట్టు తెలుస్తోంది. టీచర్లు ఇకపై తమ వృత్తి, స్కూల్పై చెడు ప్రభావం చూపే ఎటువంటి చర్యలకు పాల్పడినా వారికి జైలు శిక్ష విధించే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తానికి నెటిజన్లు అయితే దీనిపై తెగ డిబేట్ చేస్తూ కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు.